స్లో తిప్పు.
పెడతారు ప్రసాదం అందరికి, మీరు ఆగుండ్రి ఒక్క నిమిషం.
కింద పట్టుకునే వాళ్ళ దగ్గరికి వచ్చినాక వాళ్ళ చేతులు ఉన్నప్పుడు వాళ్ళ ఫేసులు.
గాటే ఉన్నది. ఫోటో.
అమ్మ, మాట్లాడు.
భగవాన్ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మహిళా డే 19వ తారీఖు నారాయణ భాగంగా ఇక్కడ ఉన్నటువంటి నారాయణులందరికీ ఆ స్వామి ప్రసాదాన్ని మరియు బట్టల్ని, పుట్టపర్తిలో అందరికీ స్వామి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆదరిస్తున్నారు. మాకు భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం మేరకు మా శక్తి కొలది ఇక్కడ ఉన్నటువంటి నారాయణులకు బట్టలు మరియు ప్రసాదం స్వామి పేరు మీద అందించడం జరిగింది. ఇది ఈనాటి కార్యక్రమం.